ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
Hi everyone, present మనము రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లె గ్రామంలో ఉన్నాము, mani dairy farm. Present ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. Murrah జాతి గేదెలు, గ్రేడ్ Murrah జాతి గేదెలు, పాడి గేదెలు, నిండు సుడి గేదెలు ఉన్నాయి. బ్రదర్ అడిగి అన్ని వివరాలు తెలుసుకుందాం. ఎన్ని గేదెలు ఉన్నాయి, ఈయన ఎన్ని రోజులు అవుతున్నాయి, ప్రజెంట్ ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, గ్యారంటీ ఏమేమి చెప్తున్నారు, గేదెల ధరలు ప్రజెంట్ ఎట్లున్నాయి అన్ని వివరాలు అడుగుదాం. బ్రదర్ ఒకసారి అన్ని డీటెయిల్స్ చెప్పండి.
హాయ్ హాయ్ వర్స్, మాది వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మన డైరీ వచ్చి mani dairy farm. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి mani dairy farm. మన దగ్గర ప్యూర్ Murrah జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయండి. మన దగ్గర ఉండి క్వాలిటీ వన్ గేదెలు ఉంటాయండి. మనం పాడి గేదెకి అయితే ఇక్కడ రెండు మూడు పూటలు ఉండి పాలు చూసుకోమంటున్నాం. అదే శివుడి గేదెని తీసుకెళ్తే మైకి, దారలకి, రొమ్ము ఏదైనా పాలు తక్కువ ఉన్నా మన అన్న పాల మీద ఒక లీటరు రెండు లీటర్లు తక్కువ ఉన్నా సరే మనం తీసుకొచ్చి గేదెని మార్చే విధంగా చేస్తామండి. గేదె గేదెని బదులు గేదెని ఇస్తాం. అలాగే మన దగ్గర రేట్ వచ్చి లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు ఉందండి ఇప్పుడు ప్రెజెంట్ రేట్లు అయితే. మన దగ్గర ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. మీరు వచ్చి చూస్తున్నారు కదా ఎప్పటికప్పుడు వీడియో.
ఎందుకు బ్రదర్ మీరు క్వాలిటీకి బాగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మామూలుగా?
అన్న క్వాలిటీ లేకపోతే మిల్కింగ్ ఉండదన్న. క్వాలిటీ కన్ఫర్మ్.
కన్ఫర్మ్ అది?
క్వాలిటీ లేకపోతే మిల్కింగ్ ఉండదు. మనం ఇక్కడ చెప్పే ఏదో పదహారులు పద్దెనిమిదిలో చెప్తున్నాం అంటే క్వాలిటీ లేకుంటే ఎలా వస్తాయన్న? మనం ఇప్పుడు ఈ క్వాలిటీ ఉంది కంపల్సరీ పద్నాలుగు లీటర్లు రోజు మీద. ఆయన ప్రిఫరెన్స్ బాగా ఎత్తే ఇంకా ఎక్కువ ఉంటాయి. లేదు నార్మల్గా చూసుకుందామంటే పద్నాలుగు లీటర్లు తగ్గవు.
అంటే పోయిన వాళ్ళు కూడా దానికి తగ్గట్టు పెట్టుకోలేదు కదా.
మీరు చూడాలన్న, వాళ్ళు చూసుకోకపోతే మనం ఇక్కడ మన దగ్గర రెండు పూటలు మూడు పూటలు ఎత్తేనే కదా అన్న మనం చూపించగలం. వాళ్ళని ఇక్కడ ఉండి చూసుకోమంటున్నాం. ఏ పూట కాపూట పాలు చూసుకోమంటున్నాం దగ్గరుండి చూసుకుని ఆ ఎత్తేనే కదా చూపించగలం. ఇక్కడ ఇచ్చినాయి అక్కడ ఎందుకేవో వాళ్ళు కూడా దాని మీద మనసు పెట్టి చెయ్యాలి. మనసు పెట్టి చేసుకుంటేనే అవుతుందండి డైరీ సక్సెస్.
అవును.
ఏదో మనం కొనేసాం, ఏదో పది లక్షలు ఉన్నాయి కదా అని పది బర్రెలు కొనేసాం, ఎనిమిది బర్రెలు కొనేసాం పెట్టేసి అక్కడ ఒక వర్కర్ నెట్టేసి మనం చేద్దామంటే అవదండి. డైరీ వర్కర్ అంటే మనం మనస్ఫూర్తిగా ఉంటేనే, మనం కూడా ఆడితో పాటు కష్టపడితేనే సక్సెస్ అవుతాం.
సో ఎవరైతే కొంటున్నారో వాళ్ళైతే కొంచెం దగ్గరుండి ఎప్పుడైనా సరే చూసుకోవాలా, అప్పుడైతే మాత్రం dairy farm success అవుతారు.
దగ్గరుండి చూసుకోవాలా, dairy farm success అవుతాం.
ఇప్పుడు Murrah గేదెలు బెటరా బ్రదర్, గ్రేడ్ Murrah గేదెలు బ్రదర్ డైరీ ఫామ్కు?
అన్న Murrah గ్రేడెడ్ కూడా పర్లేదు అన్న. అంటే Murrah బ్రీడు సంబంధించింది ఇది కూడా అన్న. అంటే సెవెంటీ పర్సెంట్ బెటర్ ఉంటుంది. ఎందుకంటే మన ఎందుకంటే ఆల్ ఇండియా మీద మొత్తం మీద సెవెన్ మొత్తం అంత ఉంది కదన్న ఇప్పుడు Murrah బ్రీడ్ది. అందు గురించి గ్రేడెడ్ అయినా సరే మనకి పాలు ఏం తగ్గడం ఉండదు.
ఇప్పుడు ఇక్కడికి వస్తారు కదా బ్రదర్, వాళ్ళు ముర్రాకు ప్రిఫర్ చేస్తారా గ్రేడ్ murrah? ముర్రానే చేస్తారు అంటే మళ్ళీ రీసేల్ వాల్యూ కూడా ఉంటుంది.
ఇక అందరూ murrah ప్రిఫర్స్ ఇస్తారు. రీసేల్ వాల్యూ ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు లక్ష యాభై లక్ష నలభై వేలు పెట్టుకున్నాం అనుకున్నా, అది పాలు తాగితే ఒక ఈత గేదె అనేది పదిహేను ఈతల వరకు ఛాన్స్ ఉందన్న.
ఉమ్, ఉమ్. పదహైదు పదహైదు ఈతలు.
పదిహేను ఈతల వరకు ఛాన్స్ ఉంది. ఆడ మీరు చూసుకుంటే దాన్ని బట్టి పదిహేను ఈతల వరకు ఛాన్స్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ లక్ష యాభై వేలు పెట్టుకుంటే ఒక ఈత పోయేది కాదన్న ఇది.
ఉమ్, ఉమ్,
ఆయన చూసుకుంటే పదిహేను ఈతలు కనీసం ఎలా చూసుకున్నా ఐదు ఈతలు ఐదు ఈతలకు మనిషి తాగితే ఆ గేదె కంపల్సరీ గేదె సంవత్సరానికి లక్ష రూపాయలు ఆదాయం ఇచ్చి వెళ్తుంది ఒక్కొక్కటి.
ఉమ్. అవును. ఈ సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఇప్పుడు గేదె తీసుకో మళ్ళీ మీకు ఒకవేళ ఏడు నెలల ఎనిమిది నెలలప్పుడు సూడి తీ- ఆ, తీసుకుంటారు అటు కూడా
తీసుకుంటాం అన్న. ఎనిమిది నెలలు కాదు, ఒక ఆఖరి రెండు నెలలు మూడు నెలలు శివుడు ఉన్నా సరే మనం తీసుకుంటాం. తీసుకు హాఫ్ రేటుకి మనం తీసుకుంటాం.
మళ్ళీ తీసుకుంటారు. ఉహు. ఇప్పుడు కొన్న రేట్లో హాఫ్ రేటు సూడి కట్టించిస్తే మూడు నెలలు అట్లా.
హాఫ్ రేటుకి మనం తీసుకుంటాం. శివుడు కట్టించిస్తే పాలు పాలు కూడా లేదు, శివుడు అన్నది ఉంటే హాఫ్ రేటుకి మనం తీసుకుంటాం.
ఉమ్. అంటే ఇప్పుడు ఉమ్. లక్ష యాభై కొంటే డెబ్బై ఐదు వేలకు మూడు నెలల సూడి ఇస్తారు.
డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు కూడా ఇస్తాం. అంటే ఆయన బలాన్ని బట్టి రేటు ఉంటుంది. తొంభై వేలకు కూడా కొంటాం ఆయన బలం తగ్గించకుండా ఉంటే.
అదే క్వాలిటీ. అవును. అదే ఇప్పుడు గేదె తీసుకుపోయి సరిగా చూసుకోకుండా బలం అంతా తగ్గిపోయిన తర్వాత ఆ,
ఆ మేపకపోతే అది నలభై ఐదు వేలు వస్తుంది అదనమాట. దాన్ని దాని బలం మనం ఇచ్చినప్పుడు ఎలాగైతే ఇచ్చామో ఆ బలం తగ్గకుండా ఉంటే మనం ఇలా డెబ్బై ఐదు వేలైనా ఎనభై వేలైనా తొంభై వేలైనా తీసుకుంటాం దాన్ని.
ఉమ్, ఉమ్,
ఏంటన్నా సంవత్సరం సంవత్సరానికి రేట్లు పెరుగుతున్నాయి కానీ తగ్గుతలేదు కదా.
అవును.
డైరీలు పెట్టే వాళ్ళు ఎక్కువయ్యారు, డైరీలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
దాని గురించి మనం ఎలా చూసుకున్నా సరే రేటు ఒక సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది. నిరుడు ఒకటి ఇరవై ఒకటి ముప్పైకి మంచి గేదెలు ఇచ్చగలిగాం.
ఉమ్,
ఈ సంవత్సరం ఒకటి అరవై ఒకటి డెబ్బై పెట్టిన గేదెలు అంతంతలో ఉన్నట్టు వస్తున్నాయి.
ఉమ్.
గేదెలు విపరీతంగా పెరుగుతున్నాయి అనమాట. ఈ సంవత్సరంలో పెరిగినట్టు మేము ఎప్పుడు చూడలేదన్న. ఎప్పుడు అయినా ఐదేళ్ళు పదేళ్ళు పెరిగేది గేదె మీద.
ఫస్ట్ టైం అయింది సార్. ఆ,
ఈ సంవత్సరం ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు కూడా పెరిగింది గేదె మీద.
ఉహు.
ప్రజెంట్ అందరూ కూడా ప్రస్తుతానికి మా murrah గేదె కొనడానికి కలిపిపోయి బండి పీరియడ్లో దిగుతున్నారు, కొంచెం రేటు తక్కువ ఉంటుందని.
బన్నీయా? కానీ బన్నీ అంటే murrah వచ్చితే బన్నీ కొంచెం తక్కువ ఇస్తాయి కదా, తక్కువ ఇస్తాయి.
తక్కువ ఇస్తాను, తక్కువ తక్కువ ఉండదు.
తిండి కూడా కొంచెం తక్కువనే తింటాయి కదా, సైజు కూడా చిన్న సైజులే ఉంటాయి.
గేదె కూడా ఇంత సైజు ఉండదు అన్న, సైజు ఉంటది. ఇలాగ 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 లెంత్ తక్కువ ఉంటది, ఈ హైట్ లో కూడా తక్కువ ఉంటది.
ఉమ్,
షార్ట్ టైం అనమాట అది, బాగా షార్ట్ గా ఉంటది గేదె.
అవును. షార్ట్ ఉంటాయి. ఆ.
అది నా దగ్గర మొత్తం ఇప్పుడైతే మొత్తాన్ని కలిపి నలభై గేదెలు ఉన్నాయన్న.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి బ్రదర్ గేదెలు? ఆ,
అందులో పటాన్చెరు మేము పదిహేను గేదెలు ఇచ్చాం. ఇప్పుడు బళ్ళు ఎక్కుతున్నాయి, అవి కూడా తీద్ది. కానీ పటాన్చెరు ఇప్పుడు ఉన్నాయన్నీ ఇక్కడ ఉన్నాయన్న.
ఆ. ఎట్లా ఇచ్చారు బ్రదర్ పటాన్చెరు వాళ్ళకి గేదెలు?
అన్న ఒక్కోటి లక్ష నలభై అన్న.
రేటు రేటు ఎట్లా పోయినాయి? లక్ష నలభై వేల ప్రకారం పోయినాయి అన్ని.
పదకొండు కూడా ఒకటే రేటు, ఒకటే రేటు.
ప- ఒకటే రేటు అంటే ఒకే ఒకరే కొన్నారు పదకొండు గేదెలు?
ఒక్కరే కొన్నారు లక్ష నలభై వేలు పదకొండు గేదెలు.
లక్ష నలభై వేల ప్రకారం పదకొండు గేదెలు. మిల్క్ గ్యారంటీ ఏమి ఇచ్చారు?
మనం ఆరు ఏడు లీటర్లు ఇచ్చామన్న. వాళ్ళు రెండు పూటలు ఉండి చూసుకున్నారు.
ఆరు. ఆహా, ఆల్రెడీ పాలు అన్ని పాడి.
పాలు కానీ చెక్ చేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు, బళ్ళు ఎక్కించమని.
ఆహా, ఆల్రెడీ చూసుకొని అమౌంట్ కట్టేసి పద ఆ, మొత్తం ప
ఇంకా అమౌంట్ కట్టేసి వెళ్ళిపోయారు. మన మనిషి వెళ్ళి ఇప్పుడు దింపేసి వాళ్ళకి అప్పచెప్పేసి వచ్చేస్తాడు.
పదకొండు పాడివే తీసుకున్నారు.
పదకొండు పాడి, అందులో ఒకటేమో ఏడు నెలలు శివుడు ఉంది, ఏడు నెలలు శివుడు తీసుకున్నారు వాళ్ళు.
ఆహా, ఆహా, సూడిది కూడా తీసుకున్నారు.
అంటే ఈ తగ్గేటప్పుడు అవి వస్తాయి కదండి.
ఆహా,
రెండు శివుడి తీసుకున్నారు, ఉన్నాయన్నీ పాడియే ఉన్నాయి.
అవునా. ఆహా. యావరేజ్ మీద లక్ష నలభై పడింది దాంతో కలిపి.
లక్ష నలభై వేలు యావరేజ్ దాంతో కలిపి.
మామూలు అయితే ఉండవు కదా ఏడు నెలల సూడి అట్లా రేరుగా దొరుకుతుంది కదా, ఉండవు మీ దగ్గర.
ఉండదు అన్న, ఉండదు.
ఓన్లీ నిండు సూడియే కదా ఉండేది.
నిండు శివుడు ఉంటే అది అప్పుడే వచ్చింది, వస్తే ఇంకా అది కూడా తీసుకుంటాం అన్నారు.
ఆ, ఆహా, ఆ, ఓకే, చూడొచ్చు.
అది మన దగ్గర ఉన్న గేదెలు చూసుకోండి ఒకసారి.
ఇది బ్రదర్, ఇది నిండు సుడిదా?
నిండు చూడదండి ఇది, ఇంకా ఏం లేదు, ఇంకా వారం టైం ఉంది. దీని క్వాలిటీ చూడండి, అడ్డర్ క్వాలిటీ, దీని మెత్తన కానీ ఇంకోటి ఎక్కడ పెట్టుకున్నా సరే ఇది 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 ఆర్ఆర్ అవుద్దండి.
ఎన్ని వచ్చు బ్రదర్ ఇది? Six six
Six six
present అంటే మనకి ఇప్పుడు లిస్ట్ ఎంత ఉంది బ్రదర్? ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ డైరీలో రేట్లు
లేస్ట్ ఈ లక్ష రూపాయల కింద ఏం లేదన్న, లక్ష పది లక్ష ఇరవై పెడితేనే ఒక మాదిరైన గేదె అది పన్నెండు లీటర్ల గేదె వస్తుంది అన్న.
అన్ని లక్ష లక్ష పైన.
నీకు అర్థమైందా?
అవునులే.
ఇంకా పన్నెండు లీటర్లు మనం ఇంకా అది ఎరుగోళ్ళు వెళ్ళాక చూసుకోవాలి. ఇది పన్నెండే ఇస్తుందని మనం చెప్పినా మా ఆయన మేపుకుంటే ఇంకో లీటర్ పెరిగే అవకాశం కూడా ఉంటది, లేదా రెండు లీటర్లు తగ్గిపోయే అవకాశం కూడా ఉంటది.
అవును, పెట్టుకోకపోతే.
కస్టమర్ బట్టి ఉంటది అన్న ఏదైనా సరే.
ఇది బ్రదర్
ఇది ఇది జాఫరాబాద్ క్రాస్ అన్న, ఇది జాఫరాబాద్ క్రాస్. ఇది ఇది పదహారు లీటర్ల కెపాసిటీ అన్న, పద్నాలుగు లీటర్లు మనం పూసికి ఇవ్వచ్చు.
పద్నాలుగు లీటర్లు.
పద్నాలుగు లీటర్లు రోజు మీద.
ఎన్ని రోజులు ఉంది టైం?
ఇంకా పదిహేను రోజులు ఉందన్న, పదిహేను రోజులు ఉంది.
పదిహేను రోజులు ఉంది. మూడు అయితే ఉంటుందా ఇది?
లేదు సెకండ్ అన్న, సెకండ్ చూడండి సైజ్ చూడండి గేదె ఏవి సైజ్
సెకండ్ లాక్టేషన్. అటు క్వాలిటీ తీసుకోవచ్చు.
సైజ్ చూసుకోండి. గేదెకి ఎప్పుడు ఈ మెత్తనున్న గేదె ఎప్పుడు మిల్కింగ్ ఉంటుంది అన్న. ఇది చూడండి క్వాలిటీ, నరాలు ఎలా కనిపిస్తున్నాయి గేదెకి చూడండి, గేదె ఎలా ఉంది సైజు.
చూడొచ్చు. ఇది ఎంత టైం ఎన్ని రోజులు ఉంది బ్రదర్? టైం పది రోజులు ఉంది.
ఇది ఇది ఇంకో పది రోజులు ఉందండి, పది రోజులు ఉంది.
ఎక్స్పెక్టేషన్ ఎంత బ్రదర్ పాలు?
ఇది ఇది పదహారు లీటర్లు అండి, కానీ మనం పద్నాలుగు లీటర్లే ఇస్తున్నాం రోజు మీద.
పదహారు లీటర్. చూసుకోవచ్చు, సైజ్ ఇది బాగుంది, క్వాలిటీ క్వాలిటీ కూడా ఉంది.
మన దగ్గర పద్నాలుగు లీటర్లు పక్కాగా ఉంటాయన్న గేదెలు, పన్నెండు పద్నాలుగు కంపల్సరీ, పద్దెనిమిది ఇరవైలు మనం ఇవ్వం కానీ ఎందుకంటే అంత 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 వేరిని రైతు చేయలేకపోతున్నాడు. దానికి అనిలోడికి బాగా మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది.
అవును.
ఇప్పుడు పద్నాలుగు పది ఇరవై పద్దెనిమిది ఇరవై ఇస్తాయి అంటాం, దాని దగ్గర పూటకి ఐదేసి కేజీలు దానెట్టాల, అన్ని కూడా పెంచాలా.
అవునులే.
ఆ రెండు లీటర్లు పెరగడంలో అన్ని కూడా పెంచాలి. ఇప్పుడు దీనికి ఉందనుకున్న రెండున్నర రెండున్నర ఐదు కేజీలు రోజు పర్ డే గడ్డి, మూడు పూటలు గడ్డి, ఒక పూట ఎండుగడ్డి, రెండు పూటలు పచ్చగడ్డి.
ఓకే.
ఓకే, అలాగే దీనికి అలా అలాగే కాదు, దానికి డోసు పెంచాలా. I milking ఎప్పుడు కూడా మెడిసిన్స్ ఎక్కువ, మెడిసిన్కి ఎక్కువ అలవాటు అయి ఉంటాయి అన్న.
హ్మ్.
I milking medicine compulsory.
okay.
ఇవి క్వాలిటీ సైజులు చూసుకోండి గేదెలు.
హ్మ్.
అంటే అందరు చెప్తారు, ఒకసారి మీరు డైరెక్ట్గా వస్తున్నారు కదా, మనది ఓన్ డైరీ కాదండి, ఓన్ డైరీ కాదు, మీరు చెప్పండి, మీరు వస్తున్నారు కదా.
హ్మ్. ఓన్ డైరీనే. ఆ!
అంటే కొంతమంది అనుకుంటున్నారు డైరీ లేదు అది ఇది అనుకుంటున్నారు. ఇది మన మన ఓన్ డైరీ అంటే mani dairy farm.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా ముప్పై నలభై గేదెలు ఎప్పుడు ఉంటాయి మన అన్వర్లోని.
హ్మ్.
మన దగ్గర నచ్చకపోయినా సరే మన పక్కన మా అన్నయ్యదో మా బాబాయ్దో మొత్తం ఐదు షెడ్లు అండి ఈ వరుసగా.
హ్మ్.
ఐదు ఐదు షెడ్లు కలిపి ఒక యాభై గేదె వంద గేదె కంపల్సరీ ఉంటుంది.
హ్మ్.
మీరు ఎక్కడ తీసుకున్నా సరే నా యాభై మీద ఇస్తాను నేను.
హ్మ్. ఇది బ్రదర్ నిండు సుడిది అది.
ఇది నిండి చూడదండి, ఇది క్వాలిటీ చూసుకోండి
హ్మ్. బుర్ర క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రింగు
చూసుకో.
ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది పద్దెనిమిది రేట్లు అండి, పద్దెనిమిది రేట్లు.
పద్దెనిమిది లీటర్లు.
కానీ ఇదే ఇది పెరిగినండి లక్ష పైన, లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు మినిమం రేట్ అండి.
అన్ని కూడా ప్రజెంట్ ఎండల కాలంలో అయితే గేదెల ధరలు పెరిగినాయి. అన్ని గేదెలు కూడా లక్షకు పైనే ఉన్నాయి అనేసి మనీ బ్రదర్ అయితే చెప్తున్నారు. ఆ,
ఇంకా సైజు పెరిగిపోతే రేట్ ఉంటుంది.
ఆ. అది బ్రదర్ సుడిదే.
అది శివుడిదేనండి. ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయండి బండి. ఇంకోటి పాడి అండి, ఇగో ఇవి చూసుకోండి, అయ్యైనా సరే క్వాలిటీ చూసుకోండి.
ఆహా, ఈ రో- ఇవా?
ఇప్పుడు రెడీగా ఉన్నాయి పాడి.
ఇవి ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది?
ఇది అంటే రెండు రోజులు నాలుగో పూట అండి, అంటే రెండు రోజులు అయింది. ఇది రెండు రోజులు అయింది.
రెండు రోజులు అయింది.
ఇది కూడా క్వాలిటీ చూసుకోండి.
ఎన్ని ఇస్తుంది బ్రదర్ ఇప్పుడు ప్రజెంట్ పాలు?
ఇప్పుడు ప్రెజెంట్ ఆర్ఎస్ ఉంటున్నాయండి, ఆర్ఎస్ ఉంటున్నాయి.
ఆరే. పాడి గేదెలకైతే మీరు ఇక్కడే రెండు పూటలో ఉండి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనేసి అంటారు.
ఉండి చూసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది చూడండి.
మీకు గేదెల గురించి అనుభవం లేకపోతే మీకు అనుభవం ఉన్న మీ రిలేటివ్స్లో ఎవరినైనా సరే పిలుచుకొని వచ్చుకోవచ్చు అట్లా కూడా. ఇది బ్రదర్
ఇక్కడికి వచ్చాక కూడా మనం బయటికి తీసు ఒకవేళ నా దగ్గరైనా మనం ఇచ్చేది తేడా వచ్చేది ఇవ్వండి. ఎందుకంటే రిటర్న్ మనం మన వ్యాపారం పాడు చేసుకోవడానికి మనం చూడం కదా, మనం చెప్తున్నాం ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి అని.
అవునులే.
కాకపోతే వాళ్ళు నిదానం ప్రకారం వెళ్ళి వాళ్ళే తేడా వస్తాయి. ఎందుకంటే మనం వారానికి ఒక వంద గేదె అమ్మే వాళ్ళు మన దగ్గర మన మన ఐడియా ప్రకారంగా మన తేడా రాదు. ఎందుకంటే మనం తెచ్చి అలాగించి తీసుకుంటాం కాబట్టి. అది ఇది ఇప్పుడు ఈనిందండి, ఇది ఇంకా ఒక తీత పడింది అంతే. అది కొంచెం దూడ ఇప్పుడే జస్ట్ ఒక గంట అవుతుంది అంతే డెలివరీ అయ్యి.
ఓకే, ఇది చూడొచ్చు, దాని చూడు ఇది. ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది ఏడేడు అవుద్దండి, ఏడేడు అవుద్ది.
ఏడేడు. పూర్తి గ్యారంటీ తోటి బ్రదర్ వాళ్ళు అయితే గేదెలు అమ్ముతున్నారు. ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
ట్రాన్స్పోర్ట్ మూడు రాక తీసుకుంటే డీజిల్ పెట్టుకోవాలండి, మూడు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ ఇస్తాం ఎంత దూరం అయినా. ఇప్పుడు పటాన్చెరు వరకు రెండు బళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి.
ఎంత? అవునా?
మనిషిని కూడా పంపుతున్నాం గేదెలు దింపి రావడానికి పదకొండు అట్ల కింద.
ఆహా. ఇప్పుడు అట్లా బల్క్లో వాళ్ళకి అనుభవం లేకపోతే ఒక మనిషిని ఒక వారం రోజులు ఉంచండి మా దగ్గర కొంచెం
బీహార్ వర్కర్ని మనం ఎట్టామండి వాళ్ళకి, మనం ఎట్టి పంపాం.
పెట్టారా ఆల్రెడీ? ఆహా.
అక్కడ ఆల్రెడీ షెడ్లోకి వెళ్ళిపోయే వర్కర్, అందుకే ఇప్పుడు గేదెలు ఇప్పుడు వెళ్తున్నాయి. వర్కర్ గురించి లేట్ అయిందండి ఇప్పుడు రకం.
ఆహా. ఎట్లా బ్రదర్ ఎన్ని అంటే ఒక బండి మాట్లాడినారా నేను వాళ్ళకు? రెండు బండ్లు రెండు బండ్లు మాట్లాడారు.
రెండు రెండు బళ్ళు అండి, ఇది ఒకటి ఆరు ఒకటి, ఒక బండ్లో ఆరు, ఒక బండ్లో ఐదు
ఆహా. చూసుకోవచ్చు. ఆల్రెడీ ఒక పదకొండు గేదెలు అయితే అమ్ముడైపోయినాయి. ఆ పదకొండు గేదెలు కూడా చూపిస్తాను. ఎవరికన్నా కావాలనుకుంటే ఇక్కడ మనీ డైరీ ఫామ్కు కాట్రావులపల్లి ఉంటుంది, రా రాజమండ్రి జగ్గంపేట దగ్గర. మీరు రాజమండ్రి దగ్గరకు వచ్చినా రాజమండ్రి దగ్గరకు వచ్చి కాల్ చేసినా లేకపోతే జగ్గంపేట దగ్గరకు వచ్చి కాల్ చేసినా సరే వీళ్ళే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని డైరీ ఫామ్ దగ్గరికి పిలుచుకొని వచ్చి వీళ్ళ దగ్గర గేదెలు గేదెల వివరాలు అన్నీ చెప్తారు. బ్రదర్ ఒకవేళ లాంగ్ నుంచి వాళ్ళు ఎవరైనా సరే మీకు వీడియో కాల్ చేసి ఒకసారి గేదెల గేదెలు చూపియండి, ఒకవేళ ధరలు ఎట్లా ఉండండి చెప్పండి అనేసి అంటే చెప్తారా అట్లా కూడా?
చెప్తామన్నా. అంటే చెప్పడానికి వీడియోలు పెట్టమంటున్నారన్న, వీడియోల్లో ఏం కనిపిస్తాయి గేదెలు?
అవును, అదైతే నిజమే. అంటే వీడియోలలో జస్ట్ అంటే అప్రాక్సిమేట్గా చూసుకొని పనికొస్తాయి, కానీ వీడియోలలో చూసుకొని లైవ్లో వచ్చి చూస్తే గేదె అనేది ఆంతది.
వాళ్ళకే వాళ్ళకే టైం వేస్ట్, వీళ్ళకి టైం వేస్ట్ కదా. మనం అది పని వేస్ట్ అయిపోతుందని వీడియోలు పెట్టడానికి ఇబ్బంది అవుతుంది.
అంటే వాళ్ళ అంటే వాళ్ళ అంచనా ఎట్లా ఉంటుంది అంటే అంటే వాళ్ళ ఓకే అది బెటర్.
ఆ వీడియో కాల్ చేయమనండి,
అంటే వీడియోలు పంపమంటే అవును కనబడతాయి.
ఆ వీడియో కాల్ చేసుకుంటే లైవ్ ఏమున్నా అవి కాపాడతాయి.
అది వీడియో కాల్ చేయడం బెటర్. వీడియోలో ఏంటంటే
వీడియో కాల్ వీడియోలు అంటే వీడియోలు ఎప్పుడో పెడతారు, ఇప్పుడు మీరు పెట్టమంటే ఎప్పుడో తీసి ఉంటాయి ఎడతాం. ఈ టైప్ శాంపుల్ ఉంటాయండి, నువ్వు వీడియో కాల్ చేసి చూసుకో, లైవ్ ఏమున్నాయి అవి చూపిస్తారు.
అవును కరెక్టే. లైవ్ వీడియో వీడియోలు తీపించుకునే దానికంటే వీడియో కాల్లో చేసి చూసుకోవడము బెటర్. అప్పుడు ఏంటంటే మీ దగ్గర ఉండేవి చూపించచ్చు.
బెటర్ నా ఉద్దేశం బెటర్ అండి.
వీడియోలు పంపించమంటే పాతవైనా పంపించాను సార్ ఇవి ఉన్నాయని చెప్పి.
అవి ఉన్నాయని చెప్తారు, అవి చూసుకుని ఇక్కడికి వచ్చాక అవి ఉండవు. పెట్టిన వీడియోలో పెట్టిన ఏవి కూడా ఉండవండి. మీకు అందరూ వీడియో కాల్ చేసి చూసుకునే రండి, మీరు డైరెక్ట్గా చూసుకుంటండి.
ఓకే నెక్స్ట్
నేను చెప్పింది లేదు కదా, మా లొకేషన్ కొట్టినా వస్తుంది, మీరు వచ్చి కొట్టలే లేదా నాకు చెప్పినా మీరు బయలుదేరినా చెప్తే లైవ్ లొకేషన్ నేను పంపుతాను. ఇక్కడ మా డైరీ ఫామ్ కానీ ఇబ్బంది ఏం లేదండి. హాయ్ అని ఒకటి పెడితే చాలు, లైవ్ లొకేషన్ పంపుతాం మేము.
ఓకే, వీళ్ళ దగ్గర అయితే ప్రజెంట్ మొత్తము నలభై ఉన్నాయి కదా, పదకొండు నలభై పదకొండు పోయినాయి కదా.
నలభై ఉన్నాయండి, అందులో పదకొండు అమ్మేసాం, పదకొండు పోయినాయి.
ఓకే చూసుకోవచ్చు. మన నెక్స్ట్ అవి లోడ్ చేస్తున్నారు, ఆ వీడియో కూడా పెడతాను వీళ్ళు లోడ్ చేసేది.
పదకొండు గేదెలు లోడ్ అవుతున్నాయి హైదరాబాద్లో పటాన్ చెరువు దగ్గరికి. చూసుకోవచ్చు గేదెలను. రెండు లారీలలో ఎక్కిస్తున్నారు, రెండు వెహికల్స్లో. మీకు ఇంకా గేదెల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, seven nine eight nine double two four double three zero and ఇంకొక number seven eight nine three four double five four seven four. ఆ నెంబర్లకు కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఈ లోడ్లోనేమో ఆరెక్కిచ్చారు ఈ లారీలో. నెక్స్ట్ దాంట్లో ఫైవ్ ఎక్కిస్తున్నారు. మొత్తం పదకొండు. పాడి గేదెల కాప్స్ ముందర కట్టేశారు. నెక్స్ట్ ఇది రెండో లారీ, దీంట్లో ఐదు ఎక్కిస్తున్నారు. ఫస్ట్ దాంట్లో ఆరు, దీంట్లో ఐదు. చూసుకోవచ్చు. Thank you.